వీక్షకులందరికీ వందనాలు. ఈరోజు నేను మీ ముందుకు త్రిక వన ముచ్చట్లు చెప్పడానికి వచ్చానండి. ఈరోజు కుండీలో ఉన్న కలుపు మొక్కలన్నింటినీ తీసివేసి చెట్టుకైతే ఆక్సిజన్ అందించాలనుకుంటున్నా అన్ని మొక్కలకు. ఇది మందారం చెట్టు అండి. మళ్ళీ మొక్క మొగ్గ టబ్బులో వేశాను. బాగా ఏపుగా పెరుగుతుంది కానీ మొగ్గ అయితే అస్సలు రావటం లేదు. అందుకే కొమ్మలను పెరికేస్తున్నా, కట్ చేస్తున్నా. కట్ చేస్తే మళ్ళీ ఎక్కువ కొమ్మలు పెరిగి మొగ్గలు వచ్చే అవకాశం ఉంది. ఇంతకుముందు నేను ఆ విధంగా చేసినందుకే చాలా మొగ్గలు వచ్చేటివి. వచ్చి వచ్చి రెండు నెలల నుంచి రావటం లేదు అసలు. అందుకని వీటిని కట్ చేయడం జరుగుతుంది. నేను ఈ వీడియోనైతే చాలా పెద్దగా వంద ఒక ముప్పై నిమిషాల వ్యవధి చేసుకున్నాను. అయితే ఎవరైనా చూస్తారో చూడరో అని చెప్పేసి భాగాలు భాగాలుగా తయారైతే చేసి పెడతానండి. ప్రతి ఒక్క భాగం చూడండి, ఎన్ని భాగాలు అయితే చూడాలి. ఇది అరటి మొక్క అండి. దీనికి కూడా ఆక్సిజన్ అందిస్తున్నా. కలుపు మొక్కలు కొంచెమే ఉన్నాయి కాబట్టి మామూలుగా తీసేస్తున్నా. అట్లా ఆకులన్నీ ఎండిపోయినాయి, కొత్త ఆకులు అయితే వస్తున్నాయి. ఇదేమో గులాబీ మొక్క అండి. గులాబీ మొక్కకు కూడా మొక్కలన్నీ ఆకులన్నీ వాడిపోయి ఉన్నాయి. దీనికి కూడా ఆక్సిజన్ అందిస్తున్నా. చూడండి, అట్లా నేను తీసుకునేది ఇది కొడవలి. ఈ కొడవలి ఇప్పుడు బాగా మార్కెట్లో ఉందండి, ప్లాస్టిక్ది. ఎందుకంటే ఇనుప కొడవలి బరువుకు ఒకవేళ చెట్టుకు ఏమైనా నష్టం జరుగుతుందనే భయంతో నేను ప్లాస్టిక్ కొడవలిని తెచ్చుకున్నానండి. ఈ విధంగా ఆక్సిజన్ అయితే అందిస్తున్నా. ప్రతి మొక్కకి ఆక్సిజన్ అందియాలండి. అట్లా నెలలో రెండుసార్లు చేస్తే మొక్క పెరుగుదల చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇక దీనికి ఎల్లో కలర్ మొక్క పువ్వు ఉన్నందుకు నేను దాన్ని ఏం కొట్టట్లేదు. ఆకులన్నింటినీ కట్ చేస్తున్న గులాబీ మొక్కలకు బాగా ఏపుగా పెరుగుతాయి. ఇది ఆరోగ్యంగా లేవండి మొక్కల ఆకులన్నీ, అందుకే ఆకులన్నింటినీ తీంచేస్తున్నా. చూడండి, ఇగో ఆకులు లేకుండా చేసేసిన. ఇంకోటి ఇది తీగలాగా వస్తుందండి, ఆరెంజ్ కలర్ది. ఇది ఆ తీగ వస్తుందని అనుకోలేదు అసలు, మొక్కలాగానే ఉండిపోతుంది అనుకున్నా. కానీ ఇది ఇక్కడ తీగలాగా వేస్తుంది కాబట్టి వీటి ఆకులను కూడా మొత్తము తుంచేస్తున్నా. ఎందుకంటే బాగా కొమ్మలు శాఖలు బాగా పెద్దగా వచ్చి మనకు మొగ్గలు కూడా పువ్వులు బాగా వస్తుందండి. అందుకే ఆ విధంగా చేస్తున్నా. మొక్కల ఆకులన్నిటిని పెరికేస్తున్నా. చూడండి ఎంత బాగా చేసేస్తున్నాను. అట్లా ప్రతి ఒక్క మొక్కకి నేను ఆకులన్నీ రెల్లేసిన మొక్కకైతే ఆక్సిజన్ అయితే అందిస్తున్నా. ఇదేమో మునగ చెట్టు అండి. మునగ చెట్టుకు కూడా కొమ్మలు శాఖలు వేయట్లేదు కానీ బాగా కాండం పెద్దగా అయిపోయింది అని ఇంతకుముందు నేను ఆకులన్నీ తెంపేస్తే సన్న సన్నగా పక్క నుంచి కొమ్మలు రావడం మొదలైనాయండి. చూడండి, చూడొచ్చు మీరు. రెండు మూడు, నాలుగు, నాలుగవది పెద్దగా వచ్చింది. నాకు చాలా సంతోషం వేస్తుంది. ఇప్పుడు మళ్ళీ రెండోసారి కూడా ఆకులన్నీ తెంపేస్తున్నా. వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కొమ్మలు వేస్తే ఆకులు, మొగ్గలు, పువ్వులు, కాయలు అవుతాయని నా ఆరాటము. అందుకే పొడవుగా పెరుగుతుందని దీన్ని తలకాయ తెగ్గొట్టేసిన. వాటికి కోపం ఎక్కువ అండి. తెంపేస్తే అవి బాగా పెరుగుతాయి. మమ్మల్ని పెంచేస్తారా తొంచేస్తారా అనుకుంటాయో ఏంటో మరి. వాటికి కూడా ప్రాణం ఉంటుందండి. ఈ విధంగా దీనివల్ల తెలుసుకోవచ్చు మనము. అందుకే వీటన్నిటిని ఎంత ఏపుగా పెరిగేటివన్నిటినీ తెగ్గొడతా ఉంటే అవి కోపాన ఇంకా ఎక్కువ బలంగా పెరుగుతాయండి. అందుకే కొమ్మలు బాగా వచ్చినాయండి. ఈ కొమ్మలన్నీ పెరిగి నాకు మునగకాయలు అయితే ఎంత సంతోషం అనిపిస్తుందో. మనం పండించిన పంట మనమే తింటున్నామని చాలా సంతోషం వేస్తుందండి. చూడండి ఏ విధంగా చేసిందో. ఇది ఒక షో ఫ్లవర్, దీనికి కూడా ఆక్సిజన్ అందిస్తున్నా. ఇది నా కొడుకు జాబ్ వచ్చినప్పుడు, అమెరికాకు లండన్లో జాబ్ వచ్చినప్పుడు వాడు ఫస్ట్ శాలరీ పంపిస్తే నేను ఒక ఐదారు మొక్కలు కొని కుండీలలో పెట్టాను. దాంట్లో ఇదొకటి. అందుకే ఒక్క గుర్తు కూడా నేను తీయకుండా పెట్టేస్తున్నా. చూడండి ఈ విధంగా ఆక్సిజన్ అందియాలి. ఇది మందారం మొక్క అండి. ఈ మొక్క కూడా దీనికి కూడా ఆక్సిజన్ అందిస్తున్నా. అట్లా వారానికి రెండుసార్లు ఇట్లా కొడవలతోటి పైన ఉన్న మట్టి అంతా లేయర్ అంతా పొడిచి పొడిచి పొల్లు పొల్లు చేస్తే మట్టి గట్టి కాకుండా మెత్తబడి ఆక్సిజన్ మొక్కకు బాగా అందుతుంది. మనకు పూత కాత బాగా వస్తాయండి. అందుకే ప్రతి వార నెలకు రెండు సార్లు ఆ విధంగా చేస్తే.